మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, నేను సమాజంలో సొసైటీలో చూస్తున్న అతిపెద్ద భయంకరమైన విషయం మీకు ఒకటి చెప్పాలి అని ఈరోజు మీ ముందుకు రావడం. ఈ రోజున ఎలా అయిపోయిందంటే, ఉదయాన్నే మనం అల్పాహారం అంటూ ఉంటాం, టిఫిను, బ్రేక్ఫాస్ట్ ఏదైనా కానివ్వండి. ఈ రోజున ఎక్కువ హోటల్స్లో తీసుకోవడం, అది ఎంత ప్రమాదం అంటే నూనెలు కానీ నూనెల్లో ఈ చేయడం, ఈ ఆహారపు వస్తువులు పదార్థాలు తయారు చేయడం, ఇవి మనం తినడం, అదే మనం మాట్లాడుకోం. దేహం ఒక దేవాలయం, దేవాలయంలోకి వెళ్తేనే మనం ఎంతో శుభ్రంగా మనం స్నానం చేయనివ్వండి, పొద్దున్నుంచి కూడా ఉదయం లేచి నుంచి కూడా ఎలా ఉంటాం అని ఆలోచిస్తే, అటువంటి దేహం అనే ఒక దేవాలయంలో ఈ రోజున మనం ఎటువంటి ఆహారం పంపిస్తూ ఉన్నాము, ఎటువంటి ఆహారం తీసుకుంటా ఉన్నాము అని గమనించాలి. ఈ రోజున చాలామంది మిత్రులు నూటికి తొంభై ఎనిమిది శాతం మంది ఈ రోడ్ల పక్కన ఏదైతే హోటల్స్, టిఫిన్ బళ్ళు కానీ ఏవైనా ఆటి వెనకమాల పరిగెత్తే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు తింటారు, పిల్లలకి పెట్టే ప్రయత్నం కూడా. ఈ రోజున ఒక్కొక్కరు కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని అన్ని పొట్లాలు తీసుకెళ్ళడం. ఈ రోజున చేయలేము చేయలేము అని మాట్లాడుతున్నారు. అంతకుముందు రోట్లో రుబ్బుకుని ఏ రోజు ఆ రోజు రుబ్బుకుని మన తల్లులు కావచ్చు, అమ్మమ్మలు నాయనమ్మలు కావచ్చు, ఎంతో ఓపికగా చేసేవాళ్ళు. ఈ రోజున మిక్సీలు గ్రైండర్లు వచ్చేసిన తర్వాత కూడా, అది కాకుండా ఇంకొక దరిద్రమైన విషయం ఏంటంటే, పిండిలు రుబ్బుకుని బాక్సులు బాక్సులు అంటే వారంలో నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు సోదరిమణులు, వారంలో ఒకసారి రెండుసార్లు రుబ్బుతారంటండి. సరిపడా వారానికి సరిపడా రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసి అది తినే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రోజున మిత్రులారా, మనం ఆలోచించాలి, గమనించాలి, మనం ఏం ఆహారం తింటా ఉన్నాము, మనం ఎందుకు ఈ పరిస్థితికి వచ్చేసామని. ఈ రోజున చాలామంది మిత్రులు గ్రైండర్లు మిక్సీలు వచ్చేసి ఫ్రిడ్జ్లు వచ్చినప్పుడు కూడా అవి కూడా చేసుకునేంత ఓపిక లేక మళ్ళీ టిఫిన్ హోటల్స్ అని మరి పరిగెట్టడం. అక్కడ కూడా ఏంటంటే చట్నీలు కొంతమంది మిత్రులు చెప్తూ ఉంటారు, చట్నీలు అండి ఒక్కోసారి టిఫిన్ చేస్తామండి బాగా పుల్లగా ఉంటాయి, మీకు ఆ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా చేసి పెడతాడండి. మనం ఆలోచించాలి కదండి. ఈరోజు ఇక్కడ చూస్తే మీ అందరికీ చూపిద్దాం అని చెప్పేసి మా మిత్రుడి దగ్గర పునుగు తీసుకురావడం, ఇది ఎంత ప్రమాదం అంటే చాలా ప్రమాదం అండి. ఇది చూసారండి ఆయిల్ ఎలా పట్టేసిందో. ఇది ఆయిల్ కాని ఆయిల్ అండి. ఈ ఆయిల్ వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి. ఎంత హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే ఇది లెక్కలేని విధంగా ఈ మధ్యకాలంలో చాలామంది గుండె సంబంధిత వ్యాధులు ఒక నూనెల వల్లే, దాని గురించి ఎద్దుగానుగ నూనెలు వాడండి అని చాలామంది డాక్టర్లు కావచ్చు, చాలామంది సమాజం కోసం ఆలోచించే వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ ప్రచారం చేయడం. ఈరోజు మనం ఆలోచిస్తే కర్ణాటక గవర్నమెంటు ఇడ్లీని బ్యాన్ చేసింది అని మనం మాట్లాడుకున్నాం. అంటే ఇడ్లీ రవ్వ ఎంత ప్రమాదము. ఈ రోజున చాలా చోట్ల ఆయిల్ కల్తీ అని అనేక మీడియాల్లో వస్తూ ఉంది. అయినా సరే మనం వీటికి అలవాటు పడ్డాం. ఇక్కడ ఏమైపోయిందంటే ఉన్నన్నాళ్ళు ఉంటాం పోతే పోతాం అని ఆలోచిస్తూ ఉన్నారు. ఉన్నన్నాళ్ళు ఉంటాం పోతే పోతాం అన్న ఆలోచన ఎప్పుడు వచ్చిందో అప్పటి నుంచి కూడా సమాజంలో నూట ఇరవై సంవత్సరాలు ఉన్న ఆయుష్ని మనం అరవై డెబ్బై సంవత్సరాలు తెచ్చుకున్నాము.
ఇలాగే ఉన్నన్నాళ్ళు ఉంటే పోతాం పోతాం అనుకునే ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు ఏంటంటే అరవై డెబ్బై సంవత్సరాల ఉన్న ఆయుష్ని ముప్పై నలభై ఏళ్ళకి తగ్గించుకోవడం, భవిష్యత్తులో ఇట్లాగే మాట్లాడుకుంటూ ఇట్లాగే విధ్వంసం చేసుకుంటూ వెళ్ళిపోతే అది ఇరవై ఏళ్ళకి రావడం, ఇరవై ఏళ్ళ నుంచి పది సంవత్సరాలు రావడం, పది సంవత్సరాల నుంచి పుట్టే పిల్లల కానించి కూడా బీపీలు, షుగరు, థైరాయిడ్లు, అదే మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం, మైనస్ త్రీనో టూనో ఉన్నాయి కంటి చూపు, అట్లా పుడుతున్నారు పిల్లలు అని మాట్లాడుతున్నారు. ఈ రోజున మనం చేసే విధ్వంసానికి మనమే కారణం. అదే అంటారు తాగినోళ్ళు కట్టాలి తాళపున్నట్టు. ఈ రోజున ఏదైతే మనం చేస్తామో అది మనకి తిరిగి మనకే వస్తూ ఉంది. మిత్రులారా, మనం అందరం ఆలోచిద్దాం, గమనిద్దాం. బ్రేక్ఫాస్ట్ విషయంలో ఏం తినాలి, ఎలా తినాలి అని ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫైబర్ ఉన్న ఆహారం ఏదైతే ఉందో అది మనం తినడం వల్ల ఏమవుతుందంటే మనకి గ్లూకోజ్ ఏదైతే ఉందో అది మనకి పనిని బట్టి అందుతూ ఉంది. ఫైబర్ ఉన్న ఆహారం తినడం వల్ల రెండో విషయం ఏంటంటే మోషన్ ఫ్రీ అవుతుందండి. మోషన్ ఫ్రీ అవుతుంది. ఫైబర్ కావాలి. ఈ రోజున ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు, పొట్టుపప్పు కావాలి, ముడి బియ్యం కావాలి మాట్లాడుతున్నారు. ఇప్పుడు దాకా ఏం చేసాం మనం తెలుసుకున్నాం, సంతోషం. ఎప్పటికైనా మీరు ఆలోచిద్దాం, ఇటువంటి ఆహార పదార్థాలు తింటే చాలా ప్రమాదం మనకైనా మన పిల్లలకైనా. ఇది ఒకసారి మనం గమనించి ఆలోచించి మన ఆరోగ్యం గురించి మనమే ఒక మంచి నిర్ణయానికి వద్దాం. మిత్రులారా నమస్తే.